హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో రెస్టారెంట్ స్టైల్ చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కేజీ చికెన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం పొడి, చిటికెడు పసుపు, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon chicken masala, one tablespoon garam masala వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకొని వన్ అవర్ పాటు మ్యారినేట్ కోసం పక్కన పెట్టుకోవాలి. మీకు అంత టైం లేదు అనుకుంటే కనీసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో one and half tablespoon oil వేస్తున్నానండి. ఇందులోనే సన్నగా తరిగిన ఆనియన్స్ వన్ ఆనియన్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే మూడు ఎండుమిర్చి వేసుకుంటున్నానండి, ఒక పది కాజు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోనే మూడు టమాటాలని ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిసేలా కలుపుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకున్నాక ఇందులో టమాటో, కొత్తిమీర కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇందులోనే ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పక్కన స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఇందులోనే బగారా రైస్ కోసం వాడే మసాలాలు వేసుకోవాలి. ఒక రెండు బగారా ఆకులు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న వన్ ఆనియన్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలిసేలా కలుపుకుందాం. కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా ఫైవ్ మినిట్స్ పాటు మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇప్పుడు ఇందులో కర్రీలో వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడు ఇందులో చికెన్ని వేసుకుందాం. మొత్తం కలిసేలా కలుపుకొని ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ కారం పొడి, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాం. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా మనం టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని మీకు నచ్చితే బటర్ వేసుకోండి. బటర్ వేయడం వల్ల రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుందండి, అందుకే బటర్ వేసాను. అంతే అండి, chicken gravy curry రెడీ. ఈ విధంగా కనుక మీరు చేశారు అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమంది చూసే ఛాన్స్ ఉంటుందండి. ఈ చికెన్ గ్రేవీ కర్రీ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్.